హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జ్యోతినండి. మేమైతే ఈరోజు ఉగ్గాని బజ్జీ చేసుకుంటున్నాము. మీకు కూడా చూపిస్తాను చూడండి. ఉగ్గాని బజ్జీ అనేవి మా రాయలసీమలో ఫేమస్ అండి. ఫస్ట్ శనగపిండిని తీసుకోవాలండి. శనగపిండిలోకి ఉప్పు కొంచెం సోడా వేసేసి కలపాలండి. కలిపిన తర్వాత మిరపకాయలు ఉంటాయి కదండి, ఇక్కడైతే ఈ మిరపకాయలు దొరుకుతాయండి. మేము ఉండే సైడ్ అయితే అసలు ఈ మిరపకాయలు దొరకవండి. చిన్న మిరపకాయలు దొరుకుతాయి. అవేమో బజ్జీలు వేసుకోవడానికి రావు. అందుకే మేమైతే ఇలా బజ్జీలు చేసుకుంటున్నాము. మాకు బొరుగులు కూడా దొరకవండి మేము ఉండే సైడ్ అయితే. ఇక్కడైతే బొరుగులు కూడా అన్నీ బాగా దొరుకుతాయి. మేము అందుకే ఈరోజు ఉగ్గాని బజ్జీ చేస్తున్నాము. చూడండి, మేము అదే పనిగా ఇక్కడ కింద పొయ్యి పెట్టుకుంటామని చెప్పాను కదండి. ఇలాంటి వాటికి కింద, అందుకే కింద కూర్చొని చేస్తున్నాము. కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నాము. మిరపకాయ అనేది పిండిలో ముంచి వేయాలండి. ఈ మిరపకాయలు అండి ఇక్కడ దొరికేవి. మా సైడ్ అయితే అసలు దొరకవు కూడా ఈ మిరపకాయలు. ఇంత జంపు ఉండవు, చూడాలన్నా కానీ అటు సైడ్ దొరకవండి. మేము అందుకే ఇక్కడికి ఇంటికి రాగానే మా మామని అడిగి మిరపకాయలు తెప్పించుకొని బజ్జీలు చేసుకుంటున్నాము. చూడండి, బజ్జీలు అనేవి వేగిన తర్వాత అలా 2 సార్లు ఒకసారి కలిపెట్టేసి అవి టర్న్ చేసుకోవాలండి. అవి మొత్తం తిప్పిన తర్వాత బజ్జీ అనేది కాలుతుంది. మేము మార్నింగ్ టిఫిన్కి బజ్జీలు చేసుకున్నామండి. మేము చేసేసరికి 8 అయింది. కొంచెం ఎండ పెడుతుంది చూడండి. నిన్న మీకు మా ఇండ్లు చూపించాను కదండి వీడియోలో, మేము ఇక్కడ వంట చేసుకున్నామని చెప్పాను కదా, అందుకోసం ఇలా బయట చేస్తానండి. ఉగ్గాని అయితే లోపల చేసినాను, అందుకే ఆ వీడియో తీయలేదండి. ఉగ్గాని అనేది నేను మళ్ళీ మీకు వీడియో తీసి పోస్ట్ చేస్తాను చూడండి. మంట స్లోగా ఉంది కాబట్టి అవి కొంచెం నిదానంగా కాలుతున్నాయి. అందులో కొంచెం గాలి కూడా పెడుతుంది, అందుకోసం అవి స్లోగా వేగుతున్నాయి చూడండి. మీకు కూడా ఎంతమందికి ఉగ్గాని బజ్జీ అంటే ఇష్టమో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఇక్కడ ఉగ్గాని బజ్జీలు బాగా చేస్తారండి. ఇక్కడ ఏ పెళ్ళిళ్ళు ఫంక్షన్లు జరిగినా, వెంట్రుకలు జరిగినా, ఏ చేసినా కానీ ఉగ్గాని బజ్జీ అనేది టిఫిన్గా పెడతారండి. ఇక్కడ ఫేమస్ ఇవి. మేము ఉండే సైడ్ అంటే అసలు బొరుగులు అంటే ఏంటో తెలియదు, బజ్జీలు అంటే ఏంటో కూడా తెలియదండి. అటు సైడు బొరుగులు దొరకవండి అటు సైడ్. మేము అందుకే ఇక్కడి నుంచే తీసుకొని వెళ్తాము బొరుగులు అనేవి. చూడండి, అలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత బజ్జీలు అనేవి తీసేయాలండి. మేము మార్నింగే పెట్టుకున్నాం కదండి, అందుకోసం కొంచెం గాలి పెడుతుంది, పొయ్యి కూడా సరిగా మండట్లేదు. చూడండి, అంతే అండి, బజ్జీలు ఇంకా రెడీ అయినాయి. మీకు కూడా ఎంతమందికి బజ్జీలు అంటే ఇష్టమో చెప్పండి, కామెంట్ రూపంలో కామెంట్ చేయండి అక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇంకోసారి మళ్ళీ వేస్తాను బజ్జీలు. మనం ఒకవేళ కట్ బజ్జీ కావాలంటే బజ్జీని చిన్నగా కట్ చేసి కూడా కట్ బజ్జీ మళ్ళీ ఒకసారి ఆయిల్లో వేపేస్తే అవి కట్ బజ్జీ అవుతాయండి. బజ్జీలు చాలా బాగుంటాయి. అందులోకి కొంచెం ఆనియన్, ఉప్పు, కారం పొడి వేసుకొని అన్నీ మిక్స్ చేసుకొని అందులో స్టఫింగ్ చేసి పెడితే చాలా బాగుంటాయండి బజ్జీలు. మేము ఎప్పుడు వచ్చినా బజ్జీలు చేసుకుంటామండి ఇటు సైడ్. మాకేమో అటు సైడ్ వంకాయలు, ఈ బజ్జీ మిరపకాయలు దొరకవు. అందుకే మేము ఇంటికి వచ్చిన వెంటనే ఇవి చేసుకుంటాము.
చూడండి ఫ్రెండ్స్, ఇలా నిదానంగా తీసి పిండి అనేది బజ్జీకి కన్సిస్టెన్సీకి తగిన విధంగా బజ్జీ పిండి అనేది కలుపుకోవాలండి. మనం బూందీకి మిక్చర్ చేసే బూందీ చేస్తాం కదండి, అలా కలుపుకోవాలి. కొంచెం దానికంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. బజ్జీకి ఆ పిండి అనేది మిరపకాయకి అతుక్కోవాలి. చూడండి నేను ఎలా వేస్తున్నానో ఆ కన్సిస్టెన్సీలో కలపండి, సరిపోతుంది. మీరు బజ్జీలు చేసిన తర్వాత నాకైతే బజ్జీలు చాలా బాగా వచ్చాయండి. మీకు కూడా బజ్జీలు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కూడా ఎంతమందికి బజ్జీలు ఇలా నాలాగా వచ్చాయో ఒకసారి కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. నా వీడియోలో నేను ఊరికి వచ్చాక చెప్పాను కదండి మీకు, ప్రతి వీడియో అప్డేట్ చేస్తానండి నేను ఏం చేసేవనేసి. అందులో ఇక్కడ నెట్ కొంచెం రావట్లేదండి, అందుకే వీడియోస్ అనేది లేట్గా అప్డేట్ చేస్తున్నాను. అక్కడికి ట్రై చేస్తున్నాను రోజు అప్డేట్ చేయడానికి, బట్ నెట్ అనేది రావట్లేదు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, బజ్జీలు అనేవి ఇలా రెడీ అయిపోయాయండి.
పాస్ చెయ్యి, మళ్ళీ పెడదాం. అడ్డంగా తీయాలి.
అంతే అండి, బజ్జీలు అనేవి మా రాయలసీమలో చాలా ఫేమస్ అండి. బజ్జీ ఉగ్గాని అంటే ఫేమస్.
మళ్ళీ.
ఇవి తినని వాళ్ళు ఉండరండి ఇటు సైడ్, మొత్తం అందరికీ తెలుసండి. చూడండి బజ్జీలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మేమేమో ఉగ్గాని బజ్జీ చేసుకొని తింటున్నాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.